Hi everyone, welcome to Lovely Lasya. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇంక ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు లాగండి. ఇంకా ఆ రోజు మేమైతే తాటిపర్తి అనే గ్రామం వెళ్ళాము. పిఠాపురం నుంచి గొల్లప్రోలు హైవే వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళాలి. సో ఈ తాటిపర్తిలో సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ షష్ఠి చాలా బాగా జరుగుతుంది. సో ఇంక మేమైతే స్వామివారి దర్శనానికి వచ్చాము. లైటింగ్ అది కూడా చాలా బాగా పెట్టారు బయట. ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే కాకుండా ఇంకా దూర దూరాల నుంచి కూడా షష్ఠికి చాలామంది వస్తారండి. సో మాకైతే ఈ టెంపుల్ చాలా స్పెషల్. బయట అయితే ఇలా టెంపుల్ కింద కట్టారు. అందరూ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ స్వామివారి విగ్రహం కూడా చాలా బాగుంది. ఈ టెంపుల్ మాకు ఎందుకు స్పెషల్ అంటే ఇక్కడికి వచ్చిన తర్వాతే మా బాబు పుట్టాడండి. నేను ఇక్కడికి వచ్చి షష్ఠిలో నాగుల చీర కట్టుకున్న తర్వాత మా బాబు పుట్టాడు. సో మాకైతే ఇంక సుబ్రహ్మణ్య స్వామివారు అంటే చాలా నమ్మకం అండి. మా పిల్లల పేర్లు కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామివారి పేర్లే, ఇద్దరు పేర్లును. ఇంక ఇది వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి టెంపుల్ అండి. లోపల పుట్టు ఉంటుంది. ఆ పుట్టను అద్దంలో చూస్తే కనిపిస్తుంది గర్భగుడిలో. ఇక్కడ పాము తిరిగేదని చెప్తూ ఉంటారు. సో వెనకాలైతే ఒక హాల్ ఉంటుందండి. షష్ఠి రోజు పిల్లలు లేని వాళ్ళు వచ్చి నాగుల చీర కట్టుకుని ఆ వెనకాల ఉన్న హాల్లో ఉంటారండి. మళ్ళీ మరునాడు ఎర్లీ మార్నింగ్ వరకు కూడా ఆ హాల్లోనే ఉంటారు. అప్పుడు ఎర్లీ మార్నింగ్ అయిన తర్వాత మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకుని అప్పుడు ఇంటికి వెళ్తారు. ఇంకా రోజంతా కూడా వాళ్ళు ఏమీ తినకూడదండి. ఓన్లీ తాగితే వాటరు, ఇంకా మిల్క్, వాళ్ళు అరటి పండు ఇస్తారు, అది తిన్ తినాలంతే. ఎందుకంటే నేను ఇలాగే చేశానండి. నాగుల చీర కట్టుకున్న తర్వాత ఆ మంతే మా బాబు అయితే కడుపున పడ్డాడు. సో మాకైతే చాలా నమ్మకం. ఇంకెవరికైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి షష్ఠి రోజు ఇలా చేయండి, తప్పకుండా కోరిక తీరుతుంది. ఇంక ఇక్కడ కోనేరు నాగేశ్వర స్వామి అపర్ణామాతల విగ్రహం అయితే ఉంటుందండి. ఇంక ఇక్కడైతే పుట్టలు ఉంటాయి. ఈ విలేజ్ వాళ్ళందరూ కూడా ఈ షష్ఠి రోజే పుట్టలో పాలు పోసుకుంటారు. ఇంకా ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు కూడా వచ్చి పుట్టలో పాలు పోసుకుంటారు. ఇంకా బూరెలు కూడా వేస్తారండి పుట్ట మీద. మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా మా బాబు పుట్టిన దగ్గర నుంచి టెంపుల్కి వచ్చినప్పుడు నాగుల టవల్ తీసుకుని లోపల గర్భగుడిలో పుట్ట మీద పెట్టించి పంతులు గారితో వేయిస్తాము. కానీ దర్శనానికి వెళ్ళేటప్పుడు మర్చిపోయామండి నాగుల టవల్ తీసుకోవడం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత తీసుకుని బయట పుట్ట మీద పెట్టి మావారే వేశారు. ఇవన్నీ కూడా నాగసర్పాలు. సో ఈ నాగసర్పాలకు కూడా పిల్లలు లేని వాళ్ళు వచ్చి పాలుతో అభిషేకం చేస్తారండి. ఇంకా పిల్లలు లేని వాళ్ళు, ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే పాలతో అభిషేకం చేస్తే వాళ్ళ కోరికలు తీరుతాయట.
సో ఇదైతే ఇంకా నాగేశ్వర స్వామి అపర్ణమాతల ఆలయం అండి. లోపల అపర్ణమాత ఆలయం ఉంటుంది. ఇంక ఇక్కడ కూడా మంగళ ప్రతి మంగళవారం, శుక్రవారం కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ అపర్ణ అమ్మవారు కూడా చాలా ఫేమస్ అండి. చాలామంది కోరికలు తీరుతాయని నమ్ముతారు. ఇంకా నైట్ అయ్యే కొలది కోనేరు చుట్టూ లైటింగ్ అయితే చాలా బాగుందండి. ఇంక నైట్ అయితే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. క్రాకర్స్ కూడా కాలుస్తారండి. చాలా బాగుంటుంది నైట్ అంతా కూడాను. ఇంక మేమైతే షష్టికే కాకుండా ఇంకా ఇయర్లీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వచ్చి దర్శనం చేసుకుంటామండి సుబ్రహ్మణ్య స్వామిని. పిల్లల కోసం ఎగ్జిబిషన్ కూడా పెట్టారు ఇక్కడ. పెద్ద జాతర జరుగుతుందండి. ఇంక తీర్థం జరుగుతుంది. ఈ విలేజ్లో అయితే హ్యాండ్లూమ్స్ చేనేత వస్త్రాలయం ఫేమస్ అండి. శారీస్ అవి ఉప్పటి శారీస్ అవి ఉంటాయి. క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా చాలా బాగుంటుంది. శారీస్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe our channel.